గొంతు కోసే పార్టీ కాదు తెలుగుదేశం. తెలంగాణ వాళ్ళేం తెలుగు వాళ్ళు కాకుండా పోలే, తెలంగాణ వాళ్ళేం ఎవరికి శత్రువులు కాదు,
నువ్వు నాకు నచ్చావు. నీ రేంజ్ ఏంటి, చేంజ్ ఏంటి?
మనోళ్ళు, మన అన్నదమ్ముళ్ళు.
ఆ మాట వినగానే ఎడారిలో బిస్లరీ వాటర్ దొరికినట్టు అనిపించింది.
నేను మళ్ళీ రిపీట్ చేస్తున్నా,
ఎందుకు సార్ అన్నిసార్లు రిపీట్ చేస్తారు?
మీరు అవినీతి కుంభకోణాలు చేయాలా, మీరు ముఖ్యమంత్రులు కావాలా?
సార్, సీఎం పోస్ట్ అంటే ఐదు సంవత్సరాలు ఆడాల్సిన సినిమా.
రాజేంద్ర గారు చెప్పారు,
ఏంటి?
జేజమ్మ రావాలా రాష్ట్ర విభజన ఆపాలంటే అన్నావు.
<laughs> నువ్వు నన్ను తప్పుగా అర్థం చేసుకున్నావు.
నేను చెప్తుండా, ఏకపక్షంగా ఈ రాష్ట్రం విభజించాలంటే ఆ బ్రహ్మదేవుడు రావాలా.
ఏ, ఎందుకంత టెన్షన్ పడతావు?
వసూళ్లు చేసే పార్టీలు కాదు అక్కడ,
నిప్పని తెలిసాక పట్టుకోకూడదు, ఎదవని తెలిసాక పెట్టుకోకూడదు.
వసూళ్లు చేసే ఉద్యమాలు కాదయ్యి. నేను అంటుండా మీకు, రాష్ట్రం కావాలా హైదరాబాద్ కావాలంటే కుదరదు.
సర్వనాశనం అయిపోయేలా ఉందిరా. మనం ఇక్కడికి వచ్చింది ప్రాబ్లం క్లియర్ చేసుకోవటానికి కానీ క్రియేట్ చేసుకోవటానికి కాదురా.
టీఆర్ఎస్ మీరు మీరు వాడిన భాష ఏంది?
సడన్ గా ట్విస్ట్ ఏంట్రా?
సేవాంధ్రప్రదేశ్ సభలో పోయి జయాంధ్ర అని అనేస్తే
నువ్వు నోర్మై, నోర్మై, అసలు ఎక్కడున్నావు?
మీ మాదిరిగా చిల్లరగా ప్రవర్తించడం లేదు.
చంపేస్తారా వాళ్ళు,
మీరు వాడిన భాష మొత్తం బయట క్లిప్పింగ్స్ తీసి మాట్లాడండి.
ప్రాణాలే పోయేలా ఉన్నాయి నువ్వు చేసే పనులకి.
ప్లాట్ఫామ్ మీద ఉండేవాడు కూడా మాట్లాడు.
కర్మరా కర్మ.
ఏదేమైనా బొత్స సత్యనారాయణ గారు క్లియర్గా ద్రోహం చేస్తున్నారు అని అనేది బట్టబయలైపోయింది.
ఆడికేం పోయే కాలం, politics లో బాగానే సంపాదిస్తున్నాడు కదా, అంటే ప్రైజ్ మనీ కూడా కొట్టేద్దామనే.
ఓ బాబు, నువ్వు ఏకపక్షంగా అడుగుతున్నావు నువ్వు క్వశ్చన్లు.
ఆ చూపేంటి, ఆ లుక్ ఏంట్రా, ఆ లుక్ ఏంటి?
నువ్వు అడిగావు, నేను సమాధానం చెప్పాలి కదా.
ఈ భయం నాకు కావాలి. Maintain this.
ఏ వినయ్య, నన్ను మాట్లాడనీయకుండా నువ్వే క్వశ్చన్లు వేస్తే ఎట్టా? మీ మీకు అంత అంత ఈర్ష్య ఎందుకు, అంత ద్వేషం ఎందుకు అని అంటున్నా నేను.
నాకా?